రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరి ఏనిక దశలో మరియు వరి ఏనిన తర్వాత పాలు పోసుకునే దశలో ఆశించే ప్రధానమైన ఈ తెగులు గురించి అయితే మనం తెలుసుకుందామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. మరి ఈ వీడియోలో మనం ముందుగా వరిలో ఏనిక దశలో మరియు ఈ పాలు పోసుకునే దశలో ఆశించే ప్రధానమైన, అతి ముఖ్యమైన, అతి ప్రమాదకరమైన ఈ జబ్బు గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అది వచ్చేసరికి సుడిదోమ అండి. ఈ సుడిదోమ వరికి ఎలా ఆశిస్తుంది, ఎటువంటి పరిస్థితుల్లో ఆశిస్తుంది, దీని నివారణ ఏంటి, ఇది వరిలో ఆశించకుండా మనం తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు ఏంటి, ఈ విధంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వరిలో ఈ సుడిదోమ అనేది వరి పాలు పోసుకునే దశలో మరియు పొట్ట దశలో, ఈనిక దశలో ఎక్కువ ఆశిస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఈ సమయంలో వరి దంటు అనేది తీయగా మారుతుందండి. ఈ పరిస్థితుల్లో ఈ దోమ అనేది కాండం దగ్గర ఆశించి రసం పీల్చడం వల్ల వరి అనేది మాడిపోయినట్టు, కాలిపోయినట్టు తయారయ్యి ఎండిపోతుందండి. దీనివల్ల రైతుకి నలభై నుంచి అరవై శాతం వరకు ఈ దిగుబడి అనేది తగ్గిపోయి నష్టం కలుగుతుంది. ఈ పరిస్థితుల్లో మనం ఎలాంటి సస్యరక్షణ చర్యలు ముందుగానే తీసుకుంటే ఈ పరిస్థితులు రాకుండా ఉంటాయో తెలుసుకుందాం. ముందు వరి నాటిన సమయంలో పాయలు అంటే రెండు మీటర్లకు ఒక దగ్గర దారులు అనేది పెట్టుకొని నాటుకోవాలి. దీనివల్ల సూర్యరశ్మి ధారాళంగా సోకి ఈ సుడిదోమ అనేది కొంతవరకు ఆశించకుండా నివారించబడుతుంది. ఈ సుడిదోమ రెండు రకాలు ఉంటుందండి. ఇది బీపీహెచ్ అని, అంటే ఈ సుడిదోమ అనేది మనకి ఎలా నివారించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పొలం గట్లు శుభ్రంగా ఉండాలి. వరి మొక్క దూర దూరంగా నాటుకోవాలి. కనీసం తొమ్మిది అంగుళాల దూరం అయితే ఉండాలి. వరికి ధారాళంగా వెలుతురు వచ్చేటట్లు ఉండాలి. ఇది ఒకవేళ ఆశించినట్లయితే దీన్ని నివారించుకోవడానికి అనేక రకాలైన మందులు అయితే ఉన్నాయండి. మనకి దుబ్బుకి ఐదు నుంచి పది వరకు మనకి ఇలాంటి దోమలు కనుక మనం చూసినట్లయితే చెస్ అనే మందుని మనం వాడుకోవచ్చండి. ఇందులో పైరుపై వాడేటప్పుడు మొక్క మొదలు కూడా తడిసేటట్లు మనం స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ పది కంటే ఎక్కువ ఈ దోమలు కనుక మనకు కనిపించినట్లయితే ఫ్యాక్స్లాన్ అనే మందుని మనం ఎకరానికి తొంభై గ్రాములు మనం లేదా తొంభై ఎంఎల్ స్ప్రే చేసుకొని నివారించుకోవచ్చు. ఈ ఫ్యాక్స్లాన్ అనేది ప్రస్తుతం కనీసం రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న మందు అండి. బాగా పనిచేస్తుంది, రైతులు మెచ్చిన మందు. దీన్ని వాడుకొని మనం ఈ సుడిదోమను నివారించుకోవచ్చు. మరియు మరో మందు వచ్చేసరికి వెస్టారియో అండి. ఇందులో రెండు రకాల కెమికల్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసరికి ఫ్యాక్సినాల్లో ఉండే కెమికల్, ఒకటి వచ్చేసరికి ఈ చెస్లో ఉండే కెమికల్ అండి. ఈ రెండు కెమికల్స్ ఉండటం వల్ల దోమని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సకాలంలో ఈ మందులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఈనిక దశలో మరియు పాలు పోసుకునే దశలో ఆశించే ఈ సుడిదోమ నుంచి పైరుని కాపాడుకోవచ్చు. మరియు ఈ సుడిదోమ మొదటి నుంచి మనం రాకుండా చూసుకోవాలంటే మాత్రం పైన చెప్పిన విధంగా ఈ దూర దూరంగా మొక్కలు నాటుకోవటం, కనీసం తొమ్మిది అంగుళాలు ఎడవ ఉండేటట్లు నాటుకోవటం, తర్వాత పొలం గట్లపై గడ్డి లేకుండా చూసుకోవడం, ఇలాంటి సస్యరక్షణ చర్యలు కనుక తీసుకున్నట్లయితే సుడిదోమ నుంచి మనం పంటని కాపాడుకోవచ్చు. ఆయా ప్రాంతాల వాతావరణ పరిస్థితులను బట్టి ఏ మందులు వాడుకోవాలో చూసుకొని మనం వాడుకున్నట్లయితే ఖర్చు తగ్గుతుంది మరియు రైతుకు లాభం ఉంటుందండి. కనుక రైతు సోదరులు ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని పంటను కాపాడుకోగలరని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.